నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. ఈ వీడియోలో మనం కస్టమర్లతో, క్లయింట్లతో ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో, మన బిజినెస్ను ఎలా అర్థవంతంగా వివరించాలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం.
హలో ఆల్, నేను మీ రాజీ. ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్ అకాడమీకి స్వాగతం. ముందు చూసిన రెండు వీడియోల ద్వారా SHG మహిళలందరూ కూడా మీ బేసిక్ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ని అలాగే లిజనింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుని ఉంటారని ఆశిస్తూ ఈ రోజు థర్డ్ వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఈ వీడియో ఎంత ముఖ్యం అంటే, ఒక సాధారణ మహిళగా ఉన్న మీరు ఒక పవర్ఫుల్ బిజినెస్ ఉమెన్గా మారబోయే క్రమంలో మీ భాష అంటే మీ మాతృభాష నుంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి, ఇంగ్లీష్లో కస్టమర్స్తో కమ్యూనికేట్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడే ఈ వీడియోని తప్పకుండా చూడండి, తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. ఏదైనా ఒక వ్యాపారం పెట్టినప్పుడు లేదా కొత్త వ్యాపారం ప్రారంభించినప్పుడు మీరు అనుకున్నట్లుగా ఒకే ప్రాంతం నుంచి కస్టమర్స్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. మీ యొక్క వ్యాపారం విస్తీర్ణం చేసినప్పుడు రకరకాల ప్రాంతాల నుంచి కస్టమర్స్ వచ్చి మీ ప్రోడక్ట్స్ కొనుక్కునే సందర్భంలో వాళ్ళకి మన మాతృభాష అంటే తెలుగు రాని క్రమంలో ఏ భాషలో మాట్లాడాలి? ఖచ్చితంగా అప్పుడు మీరు ఇంగ్లీష్నే మాట్లాడాల్సి వస్తుంది. మరి అలాంటి సందర్భాల్లో మీ ప్రోడక్ట్ గురించి మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, అలాగే కస్టమర్ చెప్పే లేదా కస్టమర్ అడిగే యొక్క క్వశ్చన్స్కి మీరు ఏ విధంగా ఆన్సర్స్ చెప్పాలో ఇప్పుడు ఒక చిన్న ప్రాక్టీస్ సెషన్ ద్వారా నేర్చుకుందాం. దీనికోసం మీరు చేయాల్సిందల్లా ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి సెంటెన్స్ని కూడా, అంటే ప్రతి వాక్యాన్ని కూడా మీరు విని ప్రాక్టీస్ చేసి, అంటే నాతో పాటు రిపీట్ చేస్తే మీ బిజినెస్ ఇంగ్లీష్ని ఖచ్చితంగా డెవలప్ చేసుకోగలుగుతారు. మొదటగా కస్టమర్ని ఎలా రిసీవ్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఉదాహరణకి మీకు ఏ విధంగా సహాయపడగలను అని మీరు తెలుగులో అడగాలి. కానీ మీ కస్టమర్కి తెలుగు భాష రాదు, ఇంగ్లీష్ మాత్రమే వచ్చు అనుకున్నప్పుడు మీరు ఇంగ్లీష్లో ఏ విధంగా అడగాలి అంటే, how can I help you? మీకోసం మళ్ళీ చెప్తున్నానండి, నాతో పాటు రిపీట్ చేయండి. మీకు ఏ విధంగా సహాయపడగలను అని అడగాలి అనుకుంటే కనుక దాన్ని ఇంగ్లీష్లో how can I help you. తర్వాత ఆ వచ్చిన కస్టమర్ని మీరు ఏమైనా వస్తువులు చూడాలి అనుకుంటున్నారా అని అడగాల్సి వస్తే దాన్ని ఇంగ్లీష్లో would you like to see any of our products.
మళ్ళీ చెప్తున్నానండి, would you like to see any of our products? మూడవ ఉదాహరణ, ఈ వస్తువులు చాలా మంచి క్వాలిటీ ఉన్నాయని చెప్పాలి. దానిని ఇంగ్లీష్లో ఎలా చెప్తారు? These products are of very good quality. మళ్ళీ చెప్తున్నాను, these products are of very good quality. తదుపరి ఉదాహరణ, ఈ కూరగాయలు నేరుగా రైతు దగ్గర నుంచి కొనుగోలు చేయబడ్డాయి అనే విషయాన్ని మీరు మీ కస్టమర్కి చెప్పాలి. దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్తారు? These vegetables are directly sourced from farmers. మళ్ళీ చెప్తున్నాను, these vegetables are directly sourced from farmers. తదుపరి ఉదాహరణ, ఈ చీరలన్నీ మన ఎస్హెచ్జి మహిళల ద్వారా డిజైన్ చేయబడ్డాయి. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్తారు? All these sarees are designed by our SHG women. మళ్ళీ చెప్తున్నానండి, all these sarees are designed by our SHG women. తదుపరి ఎగ్జాంపుల్, మా దగ్గర దొరికే ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీరు వావ్ జీనీ యాప్లో కొనుక్కోవచ్చు. దీనిని ఇంగ్లీష్లో ఎలా చెప్తారు? All of our products are available in Wow Genie app also. మళ్ళీ చెప్తాను, all of our products are available in Wow Genie app also. Next example, ఈ ప్రోడక్ట్ని మీరు తిరిగి ఇచ్చే అవకాశం పొందవచ్చు. దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్తారు? This product has a return policy for 7 days. This product has a return policy for 7 days. ఒకవేళ మీరు ఆన్లైన్ వ్యాపారి అయితే కస్టమర్తో ఫోన్లో ఎలా మాట్లాడవచ్చో చూద్దాం. ఉదాహరణకి మీరు ఒక కస్టమర్తో ఫోన్లో నేను మీ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నాను అని ఎలా చెప్పాలి ఇంగ్లీష్లో? Hello, I'm speaking regarding your order. మళ్ళీ చెప్తున్నాను, hello, I'm speaking regarding your order. Next example, మీరు ఆర్డర్ చేసిన వస్తువులు మీకు రేపటికి డెలివరీ అవుతాయి అని చెప్పాలి. దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్తారు? The items you have ordered will be delivered on tomorrow. I repeat, మళ్ళీ చెప్తున్నాను, the items you have ordered will be delivered on tomorrow. Next example, మా ప్రోడక్ట్ పైన మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని వావ్ జీనీ యాప్ ద్వారా తెలియజేయవచ్చు. ఇలాంటి సెంటెన్స్ ని ఇంగ్లీష్లో ఎలా చెప్తారు యాజ్ ఎ బిజినెస్ ఉమెన్ గా? You can share your review on our product in the Wow Genie app. మళ్ళీ చెప్తున్నాను, you can share your review on our product in the Wow Genie app.
చూసారు కదండి, ఇలాంటి చిన్న చిన్న సెంటెన్సెస్ని, పదాలని, వాక్యాల్ని వినడం ద్వారా, ప్రాక్టీస్ చేయడం ద్వారా మీ బిజినెస్ ఇంగ్లీష్ని ఎంతగానో ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. అలాగే మీరు బిజినెస్ ఉమెన్గా ఇంగ్లీష్ మాట్లాడితే మీ ధైర్యాన్ని ఎంతగానో పెంపొందించుకున్న వారు అవుతారు. ఇప్పుడు మీకు కొన్ని ఉపయోగమైన టిప్స్ చెప్తాను. ప్రతిరోజు కూడా మీ కస్టమర్లతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ చిన్న చిన్న పదాలని ఇంగ్లీష్లో మాట్లాడటం ప్రాక్టీస్ చేయండి. అలాగే ఒక బిజినెస్ కాల్ చేయడానికి ముందు, అంటే ఒక ఫోన్ చేయడానికి ముందు కొన్ని ఇంగ్లీష్ పదాలని ఏదైనా ఒక నోట్బుక్ మీద రాసుకుని వాటిని ప్రాక్టీస్ చేసి, మీరు ఏదైతే ప్రాక్టీస్ చేశారో వాటిని మీ ఫోన్ కాల్లో మీ కస్టమర్తో మాట్లాడేటప్పుడు ప్రాక్టీస్ చేయడం ద్వారా రోజు కూడా కొన్ని కొన్ని పదాలు మాట్లాడడం ద్వారా మీ బిజినెస్ ఇంగ్లీష్ని చాలా సులభంగా నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు ఈ బిజినెస్ ఇంగ్లీష్ని ఒక 3 సినారియోస్ ద్వారా మీరు ఎలా ఇంప్లిమెంట్ చేయొచ్చో చూద్దాం. మొదటి ఉదాహరణకి మీరు ఒక ఆన్లైన్ శారీ షాప్ని రన్ చేస్తున్నారు. మీకు ఒక బల్క్ ఆర్డర్ వచ్చింది. అంటే బల్క్ ఆర్డర్ అంటే నంబర్ ఆఫ్ శారీస్ వచ్చాయి. మీరు ఆ కస్టమర్తో ఫోన్లో ఏ విధంగా మాట్లాడతారో చూద్దాం. ఇప్పుడు రెండో సినారియోలో ఇదే మీ ఆన్లైన్ శారీ షాప్లో ఒక కస్టమర్ మీ దగ్గర 5,000 రూపాయలు ఖరీదు చేసే చీర కొనుక్కుని దాని ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఎక్కడో ఒక సూక్ష్మ లోపం ఉందని, అంటే ఒక డ్యామేజ్ ఉందని కోపంతో మీ దగ్గరికి తిరిగి ఇవ్వడానికి వచ్చినప్పుడు మీ కమ్యూనికేషన్ స్కిల్స్తో, అంటే మీరు మాట్లాడే ధోరణితో ఇంగ్లీష్లో మాట్లాడి అదే కస్టమర్ని ఒప్పించి మరొకసారి కూడా కొనుక్కునేలాగా చేయటం. ఇప్పుడు మూడవ సినారియోలో ఉదాహరణకి మీరు ప్రారంభించిన ఈ ఆన్లైన్ శారీ బిజినెస్ ఎంతగానో మంచి ఫలితాలను ఇస్తూ మీకు కస్టమర్లు పెంచుతూ ఉన్న సందర్భంలో మీకు వచ్చిన ఒక ఆలోచన, ఈ ప్రోడక్ట్ని దేశమంతా తెలియజేయాలి అనుకున్నారు. అలాంటి సందర్భంలో మీరు ఒక యాడ్ ఏజెన్సీతో మాట్లాడాలి అంటే మీ మాతృభాషలో కాకుండా ఇంగ్లీష్లో మాట్లాడాలంటే ఎలా మాట్లాడాలో చూద్దాం.
ఇంగ్లీష్లో కాన్ఫిడెంట్గా మాట్లాడగలగడం మీ బిజినెస్కు చాలా ప్లస్ అవుతుంది. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.
Good morning. How can I help you? శుభోదయం. మీకు ఏ విధంగా సహాయపడగలను?
What are you selling today? ఈరోజు ఏమి అమ్ముతున్నారు?
Would you like to see some fresh vegetables? ఏమైనా తాజా కూరగాయలు చూస్తారా? How are these items special? ఈ వస్తువులు ఏ విధంగా ప్రత్యేకమైనవి?
These products are handmade and of very good quality. ఇవి చేతితో చేసిన వస్తువులు, మంచి నాణ్యత కలిగినవి.
How long does it last? ఎంతకాలం ఉండవచ్చు?
They will last for a long time. ఇవి చాలా కాలం ఉంటాయి.
Hello, I have placed an order. When will it be delivered? Hello, నేను ఆర్డర్ పెట్టాను. మరి అది ఎప్పుడు వస్తుంది?
Hello, the items will be delivered by tomorrow. Hello, me items రేపు డెలివరీ అవుతాయి.
Can I pay through online? ఆన్లైన్లో చెల్లించగలనా?
Yes, you can pay online or by card. అవును, మీరు ఆన్లైన్లో లేదా కార్డు ద్వారా చెల్లించవచ్చు.
I will pay through card. నేను కార్డుతో చెల్లిస్తాను.
Great, please use the machine to complete the payment. మంచిది, చెల్లింపు పూర్తి చేయడానికి దయచేసి మిషన్ని ఉపయోగించండి.
ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.